ఓటర్ని కాబట్టి ఇక్కడ నేను ప్రచారం చెయ్యక్కర్లేదు అంటే కూడా హడావిడి చేసి ఇంత హంగామా చేశారు మీరు అందరూ. మీరు ప్రచారం చేయాలా? నేను వచ్చి మీ దగ్గర ప్రచారం చేయటం చేయటానికి అసలు అవసరమైన ఉందా? కానీ మీ సరదా కోసం వచ్చాను ఈరోజు. మా ఆవిడ కుమ్మేస్తుంది పక్క నుంచి, బోల్డు గ్రామాలు ఉన్నాయి, ఇంత లేట్ చేస్తామని. అయితే బలిఘట్టం గ్రామ ప్రజలందరూ కూడా ఒక్కసారి గమనించండి, ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీ బలిఘట్టంలో ప్రతి ఒక్క కుటుంబానికి కూడా పథకాలు అందించామా లేదా? పథకాలన్నీ అందించాం. అదేవిధంగా మీ ప్రతి ఒక్క ఇంటికి వచ్చాను నేను, ఇంకెవరికైనా పథకాలు రాలేదంటే మీ అందరి పేర్లు రాసుకున్నాను. ఇక్కడ ఉన్న మీరందరూ కూడా ఎవరెవరికైతే ఏమేం పథకాలు రాలేదో వచ్చే ఐదు సంవత్సరాల్లో గ్యారంటీగా నేనే మీకు ఆ పథకాలు అందిస్తానని చెప్పి సభ ద్వారా మీకు అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఇంకంతేకాకుండా.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.